హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు రాయపాటి అరుణ లైవ్ డిబేట్లో పెన్షన్స్ విషయంలో మాట్లాడింది. మా వైఎస్ఆర్సీపీ వెంకటరెడ్డి గారు గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో పెన్షన్స్ కొంతమందిని కుదించి ఇచ్చారు, కొంతమందిని తీసేశారు అని అడిగితే దానికి సమాధానంగా రాయపాటి అరుణ కొంతమంది ఆధార్ కార్డులు మార్చుకొని పెన్షన్ తీసుకుంటున్నారు, కొంతమంది వికలాంగుల సర్టిఫికేట్లు తయారు చేసుకొని వచ్చి పెన్షన్ తీసుకుంటున్నారు, దొంగ సర్టిఫికేట్లు తీసుకొని వచ్చి అని ఆరోపణ చేసింది. అమ్మ రాయపాటి అరుణ, అది చేసింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మీ బాబు ఉన్నారు చూసారా, ఆయన హయాంలో జరిగింది అలా. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అలాంటి ఆటలు ఏం సాగలేదు. ఎవరైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఆధార్ కార్డు మార్చుకొని పెన్షన్స్ తీసుకున్నారో వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పెన్షన్లు ఎగిరిపోయాయి. వాళ్ళకి ఇన్ కేస్ ఏజ్ అయితే వాళ్ళు సర్టిఫికేట్ తీసుకొని వస్తే, ఏదైనా సర్టిఫికేట్ లైక్ ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, స్టడీ సర్టిఫికేట్ కానీ, ఇంకే సర్టిఫికేట్ కానీ ఇంకే సర్టిఫికేట్ కానీ తీసుకొని వస్తే దాన్ని వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే అది తీసుకుంటే ఏజ్ అయ్యిందని అప్పుడు వాళ్ళకి పెన్షన్స్ ఇచ్చేవారు. అర్థమైందా? ఎవరైనా ఇప్పుడు మళ్ళీ ఆధార్ కార్డు మార్చుకొని వస్తే వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర ఆధార్ నెంబర్ కొట్టగానే రిజెక్టెడ్ అని వచ్చేసి చూపి చూపించేస్తుంది క్లియర్గా. ఈ మాత్రం కూడా తెలియకుండా లైవ్ డిబేట్లో ఎలా కూర్చుంటారో ఏమో అర్థం కావడం లేదు. అర్థమైందా? ఇంకా వికలాంగుల పెన్షన్ విషయంకి వస్తే అంత ఈజీగా డాక్టర్లు వికలాంగుల సర్టిఫికేట్ ఇవ్వరు. ఏనాడైనా వికలాంగుల పెన్షన్ ఇప్పించడానికి డాక్టర్ల వెనక తిరిగితే నీకు తెలిసి ఉండేది. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు పుట్టి మోగ గుడ్డి అయినా సరే ఇలాంటి వాళ్ళకి కూడా తమ పార్టీ కాకపోతే వీళ్ళకి పెన్షన్లు తీసేసిన జాగిలాలు చాలా ఉన్నాయి. అలాంటి వాళ్ళకి తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా డాక్టర్లు చాలా వరకు సర్టిఫికేట్లు ఇవ్వడానికి చాలా వరకు నిరాకరించారు. అర్థమైందా? తెలుసుకో, ఒక సర్టిఫికేట్ వికలాంగుల సర్టిఫికేట్ తేవడము ఎంత కష్టమో నీకు తెలుసా? అది ఇంకా ఫేక్ సర్టిఫికేట్లు చేయడం ఒకటి. ఏం మాట్లాడతారో ఏం అర్థం కాదు. బుర్ర ఉందా?